Hello all, welcome back to our YouTube channel Everyday Nest. So ఈరోజు అయితే నేను మీతో ఒక tasty and healthy snack recipe share చేసుకుంటాను. సో ఈ స్నాక్స్ కోసం మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా క్యారెట్, కీరా అండ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంతో పాటు పల్లీలు ఉంటాయి కదా, పల్లీలని మనం ఒక టూ అవర్స్గా తో పాటు టూ అవర్స్ నీళ్ళల్లో నానబెట్టాలి. పల్లీలు బాగా నానిన తర్వాత ఇలా ఒక బౌల్లో వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కీరా అండ్ క్యారెట్ వేసుకుందాం. మీరు కావాలంటే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు, యాజ్ పర్ your taste. వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకుందాం, బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో మనం రుచికి తరి సరిపడా సాల్ట్ అండ్ చాట్ మసాలా. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోవచ్చు, చాట్ మసాలా ఆప్షనల్, లేకుండా కూడా తినొచ్చు. కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం చాట్ మసాలా యాడ్ చేశాను. కొంచెం పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కూడా కొంచెం యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వీడియోలో చూసినట్లుగా బాగా కలిపి కలిపేసుకోండి. అంతే. కొంచెం లెమన్ లెమన్ కూడా వేసుకొని కొంచెం బాగా కలిపేసుకోండి. అంతే, tasty and healthy snack ready. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe to our YouTube channel. Thank you. Thanks for watching.